Good morning friends. పెళ్లి పేరుతో ఆడపిల్లల జీవితాలని నాశనం చేసే కుటుంబాలు వాళ్ళు ఎలా ఉంటారంటే, వాళ్ళ ఫ్రాడ్ ఫ్యామిలీస్ అనమాట. వాళ్ళు ఎత్తుక్కుంటారు, ఎక్కడ దొరుకుతారా, ఏ ఏ ఆధారం లేని వాళ్ళు. వాళ్ళైతే మనం తిరిగి రివర్స్ మనం ఏం చేసినా ఏం అనలేరని ఆ ప్రయత్నం చేస్తూ ఒక బ్రోకర్ని పట్టుకొని చిన్నంగా ఒక ఒక బంధువులతో ఎవరితో సఖ్యత లేని కుటుంబాన్ని ఒకదాన్ని సెలెక్ట్ చేసుకుంటారు. సెలెక్ట్ చేసుకొని వాళ్ళని బాగా మేనేజ్ చేసి వాళ్ళతో బాగా నటించి చిన్నగా వాళ్ళు వాళ్ళ రంగంలో తీస్తాడు ఆ బ్రోకరు. దించి తీరా వచ్చి పెళ్లి చూపులు కానీ వచ్చి నమస్కారాలు సంస్కారాలు అన్నీ పెట్టి పెళ్ళికి ఒప్పించడానికి ప్రయత్నం చేస్తారు. ముందు ఎలా ముగ్గులకు దించుతారయ్యా అంటే, వాళ్ళు మాకు అన్ని ఆస్తులు ఉన్నాయి, ఇన్ని ఆస్తులు ఉన్నాయి, మాకు మీలాగే బంధువులతో కుదరదు, మాకు అందరూ మోసం చేశారు, మీరే మీరు ఎలా మోసపోయారు, మేము ఎలా మోసపోయారు, అందుకని మీకు మాకు మధ్యలో ఎవరొద్దు, మనమే మాట్లాడుకుందాం, మీ ఫ్యామిలీ మా ఫ్యామిలీ మా ఫ్యామిలీ మొత్తం మీకు అండ ఉంటుంది, మిమ్మల్ని నిలువునా దోచేస్తాం, వాళ్ళ మనసులో నిలువునా దోచేస్తాం మిమ్మల్ని అని లెక్కల ప్లాన్తో వస్తారు. అయితే ఇలాంటి ప్లాన్తో మోసం చేయడానికి వచ్చిన వాళ్ళు ఒక్కోసారి మోసం చేయబోయి బోల్తా పడుతుంటారు. అది ఎలా అనేది ఈ స్టోరీ చూడండి. ఒక ఒక కుటుంబం, ఒక రిటైర్డ్ ఎంప్లాయీ తన ముగ్గురు కూతురుల్లో ఇద్దరు కూతుర్లకి పెళ్లి చేస్తాడు. ఒక కూతురు ప్రేమించి పెళ్లి చేసుకుని వెళ్ళిపోయింది. ఆ సంగతి తెలిసి కొడుకు గాలి వెధవ, వాడేం పని పాట లేకుండా తిరుగుతుంటాడు. ఆ సంగతి తెలిసిన చుట్టాలందరూ ఇతన్ని రోజు అడుగుతుంటాడు, నీ కొడుకుని సెట్ చేయలేకపోయావే, నువ్వేమో ఎంప్లాయీవి, నీ కొడుకు ఇంక పెళ్ళి కాదు, వాడికి ఏం పని పాట లేదు, గాలివాడంటే అతనికి ఇగో ఇగో ఇష్టం అనమాట. అతనికి బంధువులందరిలో ఎక్కడికి పోయినా అవమానం జరుగుతుంటుంది. ఇంకా ఎలాగైనా సరే కొడుకు పెళ్లి చేసి ఆ ఆ తల్లిదండ్రులను మోసం చేసి, అమ్మాయిని అమ్మాయిల తల్లిదండ్రులను మోసం చేసి ఏదో ఒక వ్యాపారం పెట్టించి, వ్యాపారం సక్సెస్ అవ్వంలోనే వీడట్ట గాలి అదవు కదా, ఆ అమ్మాయిని పక్కకు పంపించేసి తర్వాత కొడుకు ఇష్ట ప్రకారం కొడుకు ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకునేటట్టు అని ఒప్పిస్తాడు కొడుక్కి. అంటే కొడుకు వేరే జూలి రోమి అనమాట, అమ్మాయిల చుట్టూ తిరుగుతూ ఉంటాడు వాడు గాలికి. అతను కొడుకు అంటాడు, నాకు ఇప్పుడు పెళ్ళి వద్దు అంటాడు. లేదురా, నీకు వ్యాపారం కావాలంటే పెళ్లి చేసుకోవాలి, పెళ్లి చేసుకుని వ్యాపారం పెట్టి సక్సెస్ అయిన తర్వాత ఆ అమ్మాయిని పుట్టింటి దాని పెద్ద మనకి వెన్నతో పెట్టిన విద్యలు కదా ఈ మాయలు మోసాలు చేయటం. మనం ఎంతమందికి ఎన్నో రకాలుగా అప్పులు ఎగ్గొట్టాం, ఎంతోమంది ఆస్తులు లాక్కున్నాం, వేరే వాళ్ళ ఆస్తులు కూడా లాక్కున్నాం మనము. ఈ తెలివితేటలు ఎన్ని నా దగ్గర ఉండి, నీది ఒక రకం, నువ్వు అమ్మాయిలు మోసం చేసి తెలివితేటలైతే నాకు బంధువుల్ని వాళ్ళందరినీ మోసం చేసి తెలివితేటలు, అప్పులు తీసుకుని ఎగ్గొట్టి తెలివితేటలు నాకుండి అయ్యే నీకు వచ్చినాయి కాబట్టి నేను పెళ్ళైన తర్వాత నేను చేసిన ప్రాక్టీస్ అయితే ఆ రోజుల్లో నేను పది సంవత్సరాలు గాలి తిరిగితే అత్తగారు జాకారు. అలాంటి ఒక అమ్మాయి ఒక అబ్బాయి వాళ్ళని చూసి, వాళ్ళకి ఏ సంబంధం లేని కుటుంబాన్ని చూసి వాళ్ళని ట్రాప్ చేద్దాం మనము, వాళ్ళు మన ట్రాప్లు పడిపోతారు, తిరిగి మనల్ని ఏం చేయలేరు. నాకు తెలివితేటలు చదువు చదువు అన్నీ ఉన్నాయి కాబట్టి నాకు ఇట్లాంటి తెలివితేటలని వెనతో పెట్టిన విద్య, నా వయసు డెబ్బై సంవత్సరాలు, నా అనుభవం అంతా పోసి నిన్ను సెట్ చేస్తా, నువ్వు వరకు పెళ్లి చేసుకోరు, అమ్మాయితో కాపురం ఎవరు చేయమన్నారు, వాళ్ళ దగ్గర డబ్బులు తాగే లాగేదాకా నటించు అంతే, అప్పుడు దాకా నేను చేస్తుంటా పైన మెయింటెనెన్స్ అంతా, నువ్వు డబ్బులు లాగేదాకా నటించు అమ్మాయితో ప్రేమగా ఉన్నట్టు, అంతా నేను చూసుకుంటానని చెప్పి ఒక బ్రోకర్తో మాట్లాడి అతని కమిషన్ ఎక్కువ ఇస్తానని చెప్పి చిన్నగా రెడీమేడ్గా వాళ్ళ అల్లుడిని బతిలాడుకొని, ఆ అల్లుడు బాగా మాటలు చదువుతారు, అతికే బొలుసు నోట్లో పెట్టినట్టు ఒక ఫ్యామిలీ, అండదండ లేని ఫ్యామిలీని చూసుకుంటాడు. అంటే వాళ్ళ ఫ్యామిలీలో మొత్తం వాళ్ళ ఐదుగురు కుటుంబ సభ్యులు వాళ్ళ అమ్మతో కలిపి చూసుకొని ఇంకా బ్రోకర్ ఏం చెప్తాడంటే, అమ్మాయి వాళ్ళ నానమ్మకి పెన్షన్ వస్తుంది మీకు వచ్చినట్టే, వాళ్ళకి ఇంకెవరితో సఖ్యత లేదు కాబట్టి ఇంక మొత్తం మీరే లాగేసుకోవచ్చు, ముసలమ్మ దగ్గర పది లక్షల డబ్బులు ఉన్నాయి, ఆ డబ్బులు లాగేసుకోవచ్చు అని బ్రోకర్ వాళ్ళకి చెప్తాడు. ఇక్కడ అబ్బాయిల అమ్మాయిల అమ్మ నాన్న మెప్పించడానికి, అమ్మాయిల నాన్న మెప్పించడానికి వాళ్ళ దగ్గర పది లక్షలు ఉండి ఆ కొడుకు పెళ్లి చేయగానే ఆ అబ్బాయి వ్యాపారం పెట్టిస్తాడు. ఇప్పుడైతే చిన్న ఉద్యోగం చేస్తున్నాడు, ఆ ఉద్యోగం కాదు కాదు ఇంకా మంచి వ్యాపారం పెట్టిస్తాడు. ఆయన బాగా ఇంకా ముందు పెద్ద ఆస్తిపరుడు, కోటీశ్వరుడు. నా మాటనండి, మీకు ఎన్నిసార్లు చెప్పినా మీకు అర్థం కాదు, ధనవంతుల కుటుంబం అని వీళ్ళకి ఒక మూడు నాలుగు నెలలు వీళ్ళంటే పడి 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 ఆ బోకరు ఈ తండ్రికి ఇష్టం లేకుండా ఏదో ఒక మాయ చేసి ఆ ముసలమ్మ అదే అమ్మాయిల మన అమ్మ నానమ్మ చేత వాళ్ళ చేత వీళ్ళ చేత అందరి చేత చెప్పించి ప్లాన్ చేసి మొత్తానికైతే పెళ్లి చూపులుగా తీసుకొస్తారు. పెళ్లి చూపులు తెచ్చినప్పుడు కూడా అబ్బాయి వాడు సైలెంట్గా కూర్చుంటాడు అంతే, అమ్మాయి కాఫీ ఇచ్చినా తీసుకోడు. అప్పుడే వీళ్ళకి తండ్రికి అనుమానం వస్తుంటుంది. కానీ పెళ్లి కొడుకు బదులు పెళ్లి కొడుకు తండ్రి ముసలోడు మాట్లాడుతుంటాడు. ఆ తర్వాత పెళ్లి కొడుకు తల్లికి అనా అనారోగ్యం, తీవ్రమైన అనారోగ్యంతో ఉన్న వ్యక్తి ఆమె. ఆయన ఈ ముసలి ఫ్యామిలీ, వీళ్ళు వృద్ధాప్యంలో ఉండారు, కురు వృద్ధులు, ఇతను ఎంతో చిన్న ఎన్నో సంవత్సరాలు పెళ్ళి అయిన తర్వాత ఎన్నో సంవత్సరాలు పుట్టినట్టుంది ఇతను, ఈ గారాబం పెంచుంటారని అనుకుంటూ ఉంటారు వీళ్ళు. కానీ వాళ్ళు నమ్మ పలికిస్తారు, మేమేం చేయాల్సిన అవసరం లేదు, మాకు బాగా ఆస్తులు ఉన్నాయి, మాకు బాగా పెన్షన్ వస్తుంది, హ్యాపీగా బతకచ్చు, ఇలా నమ్మిస్తారనమాట ఇటు ఫ్రాడ్ ఫ్యామిలీ. తీరా చూస్తే ఆస్తులకి తగ్గ అప్పులు ఉంటాయి. ఇంకా వాళ్ళ ఫ్యామిలీ అంతా కూడా ఏంటంటే ఆ పెళ్లి పేరుతో పెళ్లి చేసుకొని వాళ్ళ దగ్గర డబ్బులన్నీ రెండు మూడు నెలల్లో లాగేసి వీళ్ళ విషయం తెలుసుకునే లోపల ఆ తర్వాత అమ్మాయిని పుట్టింటికి తరిమేసి విడాకులు తీసుకొని వేరే ఇంకో కుటుంబాన్ని నాశనం చేసే ఫ్యామిలీ అనమాట ఆ ఫ్యామిలీ. అది ప్లాన్. ఆ ప్లాన్లో భాగంగా ముందు బంగారం కాంచి మొదలు పెడతారు. ఒప్పుకున్న దానికన్నా నిశ్చితార్థమైన తర్వాత బంగారం ఎక్కువ డిమాండ్ చేస్తారు. ఇతను పూర్తిగా ఫోటోలు వీడియోలు అయ్యి వాళ్ళు ఫస్ట్ నిశ్చితార్థం స్పీడ్ స్పీడ్గా చేయించి అప్పుడు దాకా వీళ్ళని ముగ్గులోకి దించేదాకా స్పీడ్ స్పీడ్ చేయించి ప్రూఫ్ కింద సాక్ష్యం కింద వీడియోలు తీసి పెట్టుకుంటారు.
ఆ నిశ్చితార్థం వీడియోలు వాళ్ళే తీసుకుంటారు.
అంటే వాళ్ళ డబ్బులతోటి నిశ్చితార్థం వీడియోలు తీసుకొని ఇంకా అది ప్రూఫ్ కింద పెట్టుకొని ఇంకా అక్కడి నుంచి వీళ్ళని ఆట ఆడిస్తారు అనమాట. వాళ్ళకుండే ప్లాన్స్ అంతా అంతే అనమాట, ఒక స్క్రిప్ట్గా చేస్తారు అంతా. ఇక ఇంక తర్వాత ఈ పెళ్లి కూతురు తండ్రి తెలుసుకొని వీళ్ళ క్యారెక్టర్ ఏంది, వీళ్ళ వ్యవహారం ఏంది తెలుసుకొని క్యాన్సిల్ చేద్దామని పెళ్ళి అనుకుంటే బ్రోకర్ ఏమంటాడంటే, ఇప్పుడు ఎలా క్యాన్సిల్ చేస్తారండి, నిశ్చితార్థం వీడియోలు అన్నీ తీసుకొని ఉన్నారు, పరువు పోయిద్ది అది ఇది అంటే, లేదురా నాయన ఇప్పుడైతే నలభై వేలు ఖర్చుతో పోయిద్ది, తర్వాత అయితే దాదాపు పది లక్షలు ఖర్చుతో నష్టపోవాలి, ఇది ఎట్లా కుదరదు నాకు తెలుసు, దయచేసి నీకు దండం పెడతా క్యాన్సిల్ చేయరని అమ్మాయి తండ్రి ఎంత వేడుకున్నా ఆ బ్రోకరు ఏదో ఒకటి మాయ చేసి మసిపూసి అతని కమిషన్ కోసం చేస్తాడు. ఇది ఈ అమ్మాయి తండ్రి చెప్పినప్పుడల్లా ఆ పిల్లోడి తండ్రి దగ్గర పోయి మీ వాళ్ళకి మీ మీద డౌట్ వస్తుంది, మీరు ఏదో ఒకటి మేనేజ్ చేయమంటే, బావగారు బాగున్నారా అది ఇది మీరు ఎట్ట చేస్తే అట్నే సరే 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 అని ఆ అబ్బాయి తండ్రి నిశ్చితార్థం ముహూర్తాలు పెట్టి నిశ్చితార్థం ముహూర్తాలు పెట్టుకోకముందు నిశ్చితార్థం చేపిస్తారు. నిశ్చితార్థం రోజు నిశ్చితార్థం అయిన తర్వాత బంధువులందరూ మధ్యలో మీరు మళ్ళీ మా అనుకున్న దానికన్నా ఎక్కువ ఇవ్వాలి అని చెప్పి అడ్డం తిరిగి మాట్లాడతారు. ఇంకా తండ్రి ఏం చేస్తాడు, అష్టదిగ్బంధంలోకి ఉంటాడు. వాళ్ళని నమ్ముకున్న అతను ఆ తండ్రి యొక్క బంధువులంటే అత్త మామ, వాళ్ళ పెద్దమ్మ పిల్లకాయలు వాళ్ళందరూ కూడా తమాష చూస్తూ ఉంటారు వేడుక, వీడికి జరగాల్సిన చేస్తాను ఎవరు కూడా అతని పక్కన మాట్లాడరు. ఇంకా అలాంటప్పుడు ఆ తండ్రి ఏం చేస్తాడు, అష్టదిగ్బంధం అయిపోయాడు, పద్మవ్యూహంలోకి వెళ్ళిపోయాడు, పూర్తి కూర్చున్నాడు. అతను తెలుసు మోస మోసపోతున్నారని, ఒక ఫ్రాడ్ ఫ్యామిలీలో పడుతున్నారని అతను తెలుసు. ఇంకా ఆ తర్వాత అయిపోద్ది, ఇంకా సరేలే అని చెప్పి ఎట్టకొట్ట వీళ్ళ బంధువులు వీళ్ళ తరఫులు ఏం చేస్తారు, వాళ్ళు అడిగింది కూడా న్యాయమే మీరు పెట్టండి అంటారు. ఇక ఈ తండ్రి అప్పో సోపో చేసి చిన్నంగా సత్యం కరెంటు కూడా పోయిద్ది. ఈ ఫ్రాడ్ ఫ్యామిలీ చెప్పినట్టే వింటారు. వాళ్ళు చెప్పినట్టే తక్కువ ఖర్చుతో మొదలుపెట్టి గ్రాండ్గా పెళ్లి చేయించుకొని వాళ్ళ ఇష్ట ప్రకారం చేయించుకొని ఫైనల్గా అమ్మాయిని కాపురానికి పోయిన తర్వాత కాపురానికి మూడు ఈ తండ్రి దగ్గర లాగిన డబ్బులతో టూర్లో ఎన్ని తిరిగి వచ్చేసి ఒక నెల రోజుల లోపల ఈ బంగారం తాకట్టు పెట్టుకోవాలి కాబట్టి వాళ్ళ గోలు అమ్మాయి అమ్మాయి కాదు వాళ్ళ గోలు, అమ్మాయి ద్వారా వచ్చే పెట్టుబడితో వ్యాపారం పెట్టుకొని వ్యాపారం సక్సెస్ అయితే అమ్మాయిని తరివేయాలి పుట్టింటికి, అది ప్లాన్. మోసం అనమాట, అంత ఫ్రాడ్ అనమాట, ఫ్రాడ్ ఫ్యామిలీ. ఇంకా వాళ్ళు ఏం చేశారు, ఈ బ్రోకర్ చెప్పిన ప్రకారంగా అమ్మాయి నాయనమ్మ దగ్గర పది లక్షల డబ్బులు ఉండి అని చెప్పారు కదా, ఆ పది లక్షలు లాగాలని తొందర తొందరగా ఎవరైనా చవితి రోజు కాపురాన్ని తీసుకెళ్తారా, నాగుల చవితి రోజు కాపురాన్ని తీసుకెళ్తారు. తీసుకుపోయిన రోజే ఒక చైన్ లాగేస్తాడు. ఆ బంగారం మొత్తం లాగేదాకా అబ్బాయి
సారికి ఒకటి సారికి ఒకటి
ఆ బంగారం మొత్తం లాగేదాకా అబ్బాయి ఈ అమ్మాయితో ప్రేమ నటిస్తాడు, అది ప్రేమ నిజమని నమ్మిద్ది ఈ అమ్మాయి. సరే భర్తే కాదని. ఇంకా తర్వాత అయిపోయిన తర్వాత ఇంకా అతను విలనిజం బయటపడిద్ది, నాకు ఇంకా కొరవైన డబ్బులు మీ నాన్న అడిగి ఒకటిన్నర లక్ష డబ్బులు ఇప్పించు అని అమ్మాయిని అంటే, ఇంక మా నాన్న దగ్గర డబ్బులు ఎక్కడ ఉండయి, మొన్న కాడికి ఇచ్చారు కదా మీరు గొప్ప కుటుంబం అన్నారు మీ నాన్న అని అంటే, అయితే మీ డబ్బులు గిబ్బులు ఏం అవసరం లేదులే అని ఇంక అక్కడి నుంచి అతను విశ్వరూపం చూపించడం మొదలు పెడతాడు. ఒకరోజు ఇలా మీ నాన్న మా నాన్న అమ్మకి చెప్పొద్దన్నావు, నువ్వు బంగారం పెట్టేది మీ అమ్మ మీ నాన్న చెప్పొద్దన్నావు, మా నాన్న అడుగుతున్నాడు పదే పదే బంగారం ఏదమ్మా అని, నేనేం చెప్పాలంటే మీ నాన్న రమ్మను చూసుకుందాం, ఏం నా లోడ చేస్తాడా, ఇది ఈ పదం వాడకూడదు, నా వడ చేస్తాడా అని అతను అంటాడనమాట.
బూతులు తిడతాడు.
బూతులు తిట్టడం మొదలు పెడతాడు అమ్మాయి. అప్పుడు దాకా అమ్మాయి స్టన్ అయిపోయింది. ఇప్పుడు దాకా నా దగ్గర బంగారం దాకా దాకా ప్రేమగా నటించిన ఇతను ఒక్కసారిగా ఇంకా అక్కడి నుంచి బూతులు మాట్లాడు, రమ్మని చూసుకుందాం మీ నాన్నని అని. అంటే వీళ్ళంతటి వీళ్ళే గొడవ పెట్టుకునేటట్టు చేసి అమ్మాయిని పుట్టింటికి పంపించాలి ప్లాన్. వాళ్ళ నాన్నకి ఆ సంగతి తెలిసి, సరే ఎందుకులే అమ్మా మనం నిన్న మోసపోయాము, ఉండగలిగితే ఉండు, లేకపోతే వచ్చేయమ్మా అంటే ఇంకా ఆ అబ్బాయి ఆ అబ్బాయి అమ్మాయిని తీసుకొచ్చి పుట్టింటికాడ వదిలిపెట్టేసి నాకు యాభై వేల రూపాయలు డబ్బులు కావాలి రేపు ఉదయానికల్లా అని అమ్మాయి వాళ్ళ నాన్న అమ్మ నాన్న అనేటట్టుగా మాట్లాడుతుంటాడు. ఎందుకంటే వాళ్ళు ఇస్తారు. కానీ అమ్మాయి వాళ్ళ నా అమ్మ నాన్న దగ్గర అతను పెళ్లి చేసి అతను గొల్ల అయిపోయి ఉంటాడు. అతను ఏ పూటకప్పుడు పని చేసుకునేవాడు. అతని దగ్గర ఎట్లుంటాయి ఈ మాయలు చేసే వాళ్ళకి డబ్బు విలువ తెలియదు. కష్టపడేవాడికి వంద రూపాయలు రావాలంటే ఎంత కష్టపడడం వల్ల కష్టపడేవాడికి అర్థమైంది. ఊరక లోకల్ సొమ్ము తినే వాళ్ళకి ఏం అర్థమైంది, దాని విలువ అర్థం కాదు కదా అని అంటే ఈ ఆ అమ్మాయి తండ్రికి కాళ్ళు చేతులు చల్లబడిపోయి గడగడ వణుకు వస్తుంది. ఇంకా అక్కడి నుంచి భయం మొదలైంది. అయ్యో నేను మోసపోయానే, నా బిడ్డ జీవితం అన్యాయం అయిపోయింది, నాకు ముందు నుంచి డౌట్గానే ఉంది, కానీ ఈ ముసలమ్మ మా అమ్మ మా అమ్మ చెప్తున్నా అనుకోకుండా తొందర పెట్టి తొందర పెట్టి ఈ పని చేసింది. ఆ బ్రోకర్ గాడికి ఎన్ని చెప్పిన అనుకోండి వాడు డబ్బుల కోసం వాడు తీసుకుపోయి గుంతలో పడేసాడు, నేను మోసపోయిన అయ్యో అని చెప్పి బాధపడి భయపడి టెన్షన్తో ఒక భయంతో భయపడతా ఉంటాడు అనమాట. అతను అతను చూసినా వాళ్ళ దగ్గర నుంచి ఫోన్ వచ్చినా కూతురు దగ్గర నుంచి ఫోన్ వచ్చినా భయపడతా ఉంటాడు. ఆ తర్వాత వాళ్ళ ఇంటికాడ నుంచి అలా భయపడితే కాలు చేతులు గడగడ వణికిపోతాయి. అంతే కదండి, ఏ పూటకాపూట పని చేసుకునేవాడు వాడి శక్తి సామర్థ్యాలు అంతా కూడగొట్టి కూతురు పెళ్లి చేస్తే ఇంకా తర్వాత వాడు అల్లుడు గాలివాడు, దేనికి పనికిరానోడు, చేతగానోడు తెలిసిన తర్వాత ఇంకా చేతగానోడైనా పర్లేదు, వ్యసనపరుడు, ఒక జులై జులై తరంగా తిరిగేవాడు. సరే అమ్మాయినన్నా బాగా చూసుకుంటే అంటే అమ్మాయిని బాగా చూసుకోడు. సరే తండ్రి నేను ఎంప్లాయీని కదా, రిటైర్డ్ ఎంప్లాయీని కదా, నాకు పెన్షన్ వస్తుందని చెప్పినోడు ఎందుకు చెప్పాడు ఆ మాట? కోడలు ఇంట్లో పెట్టుకొని చూసుకోవాలి కదా. అతనికి బాధ్యతగా అతను అడిగితే నాకు సంబంధం లేదు, పెళ్లి చేసే వరకు నా పని, నాకు సంబంధం లేదు అంటే అతను అతని కొడుకును వదిలించుకొని వీళ్ళ మీద నెట్టి ఇది చేయాలని. అప్పటికి తండ్రికి పూర్తిగా అర్థమైపోయింది, అమ్మ మనం మోసపోయాము, ఇక నుంచి నువ్వు జాగ్రత్తగా ఉండంటే, లేదు నాన్న బంగారం మొత్తం అతని చేతిలో పెట్టేశాను అని అంటది. ఇంకా ఆ తర్వాత అమ్మాయి ఫోన్ చేసిద్ది అబ్బాయికి, ఫుల్గా ముందు తాగుతా ఏం చేస్తాడు మీ నాన్న నన్ను రమ్మని చూసుకుందాం అంటాడు. మనం ఈ తండ్రి ఏమనకముందే రమ్మని చూసుకుందామని రెచ్చగొడుతుంటాడు అనమాట. ఇక గొడవ జరిగింది. గొడవ జరిగిన తర్వాత చాలా కాలం ఇలా గొడవ జరిగింది. ఆ తర్వాత అమ్మాయి నానమ్మ దగ్గరికి వెళ్ళి పరిష్కరించుకుందామని నానమ్మ దగ్గరకు వచ్చిన అబ్బాయి ఆ పది లక్షల రూపాయల డబ్బులు ఆ బంగారం తేకపోక బంగారం తెచ్చి ఇంట్లో పెట్టాము. మా అమ్మ మా నాన్న కరోనా, మాకు అపార్ట్మెంట్లో కరోనా ఉండబట్టి మా అక్క దగ్గరికి బెంగళూరు వెళ్ళారు. అది ఇంట్లో బీరువాల తాళం ఉందని ప్లాన్ చేసి ఆ పిల్లవాడు రెండు రకాల ప్లాన్ చేస్తాడు. ఒకటి, అమ్మాయిని చిన్నగా వాళ్ళ అమ్మా నాన్న లేనప్పుడు వాళ్ళ ఇంటికి తీసుకుపోయి అమ్మాయి చేతికి బంగారం ఇచ్చిపోయి ఇచ్చేసామని చెప్పి ఒక నాటకం చేస్తాడు. అంటే అపార్ట్మెంట్ అందరూ చూస్తే అమ్మాయి వచ్చి తీసుకుపోయింది మా అమ్మ మా నాన్న లేనప్పుడు అని ప్లాన్ చేస్తాడు. అది గ్రహించిన తండ్రి, అమ్మ నువ్వు పొరపాటును కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళొద్దు, వాళ్ళ పెద్దవాళ్ళు లేకుండా, ఇది పెద్దల సమక్షంలో పరిష్కారం అయిన తర్వాత వెళ్ళాలి అని తండ్రి చెప్తాడు. కూతురు కూడా జాగ్రత్తగానే ఉంటుంది.
ఇంకా వాళ్ళ నానమ్మకి ఏం తెలుసు, పోమ్మ పో అంటది. పోమ్మ లేదు నానమ్మ పోకూడదట్ట పోతే ఇప్పుడు మనకున్న గొడవల్లో చాలా ప్రమాదం అయిద్దని రెండు నెలలు ఇతను మార్చుకోవడానికి వాళ్ళ నానమ్మ దగ్గర వాళ్ళ నానమ్మే తిండి పెట్టిద్ది. తింటా ఉంటాడు, వస్తూ ఉంటాడు, పోతూ ఉంటాడు. అమ్మాయి దగ్గరికి వచ్చిన ప్రతిసారి ఏమంటుంటాడు అతను, నాకు పది లక్షలు డబ్బులు ఇస్తే నా అప్పులు తీరిపోతే నేను హ్యాపీగా ఉంటా. ఈ రోజుల్లో సమాజంలో ఒకరికొకరు ఆదుకునే వాళ్ళు లేరు అని అని ఇదే పాట పాడతారు. చెప్పండి, కొత్తగా పెళ్ళయి అమ్మాయి సుఖ సంతోషాలతో కనీసం ఒక సంవత్సరం అయినా, ఎట్టాడి పనికి మాలుడైనా కనీసం ఒక సంవత్సరం అయినా సంతోషంగా ఉంటాడు. పెళ్ళైన కాడి నుంచే బంగారం మొత్తం లాగేసి ఇంక అక్కడి నుంచి డబ్బు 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 పది లక్షలు పది లక్షలు పది లక్షలు పది లక్షలు. ఆ బ్రోకర్ చెప్పిన మాట ప్రకారం బంగారం లాగేసాం. ఈ మళ్ళీ ఆ బంగారం ఇస్తామని చెప్పి మళ్ళీ ఈ పది లక్షల డబ్బులు ఈ ముసలమ్మ దగ్గర ఉన్నాయి అనుకొని లాగాలని ప్లాన్ చేస్తే ఆ ముసలమ్మ ఏడ్చి కొడుకు ఫోన్ చేసి ఇది అయ్యే పరిస్థితి అంటే, నేను ముందే చెప్పే కదా నువ్వు తొందరపాటు పడుతున్నావు, నువ్వు తొందరపడితే ఇలాగే జరిగిద్దని కొడుకు ముసలమ్మనంటే, అప్పుడు నేను చెప్పాను అనుకో నువ్వు మటుకు ఎంక్వైరీ చేసుకోవద్దని ముసలమ్మ అంటే, కొడుకు ఏమంటాడు, నువ్వు చెప్పిన మీ అక్క పిల్లలకే చెప్పే కదా ఎంక్వైరీ చేయమని, వాళ్ళే చేసింది, నువ్వు ఎవరినైతే నమ్మావో వాళ్ళకే కదా అప్పచెప్పింది, వాళ్ళు ఎంక్వైరీ చేసి అంతా క్లీన్ సర్టిఫికేట్ ఇచ్చారు కదా అని ముసలమ్మ కొడుకు ఇళ్ళ ఇళ్ళ మధ్యలో వాగ్వివాదం జరిగింది అనమాట. ఈ ఫ్రాడ్ ఫ్యామిలీస్ ఇలానే ఉంటాయి. ఆ తర్వాత వచ్చేసి ఈ బంధువులైన వాళ్ళు పెద్ద మనుషులకు వచ్చారు కదా, వాళ్ళు బాగా పలుకుబడి కలిగిన వ్యక్తులు. అంటే ఈ అమ్మాయి వాళ్ళ పెదనాయనమ్మ పిల్లకాయలు వాళ్ళంతా పలుకుబడి కలిగిన వ్యక్తులు. వీళ్ళు పలుకుబడి కలిగిన వ్యక్తులు గొప్ప వ్యక్తులు అని చెప్పి ఇతను అమ్మాయి తండ్రి వాళ్ళ పెద్దమ్మ కొడుకు ఫోన్ చేసి, అన్నయ్య ఇది పరిస్థితి, మేము పోయి గుంతలో పడ్డాము, మాకు ఎట్టొకటి వగదించు, అబ్బాయి ఏం పని పాటు చేయడు, ఫుల్గా తాగి ఇంటికి వస్తాడంట, వరకట్న వేధింపులు చేస్తున్నాడని చెప్పి ఈ ముసలమ్మ కొడుకు వాళ్ళ పెద్దమ్మ కొడుకును బతిలాడుకుంటే ఆ ఫోన్ పక్కన పెట్టి అతని ఫోన్లో అతను చూసుకుంటూ వికటానందం పొందుతాడు. ఆ తర్వాత వాళ్ళ అమ్మ వాళ్ళ కొడుకులు వాళ్ళందరూ కలిసి మనం అనుకున్నట్టు కరెక్ట్గా వీడు గుంతలో పడ్డాడు ఆయన ఆనందపడతాడు. సరే బావమరిదికి ఫోన్ చేసి, బావమరిదికి నీకు పలుకుబడింది కదా, నీ మేనగోడల జీవితం రా ఇది, వాళ్ళ ఎట్ట కూడా వగదించడంటే వాళ్ళు లెక్కలు చెబుతాడు, ఇప్పుడు వగదించాము, ఆ తర్వాత పెళ్ళేరికి మళ్ళీ ఎన్ని సంవత్సరాలు పెట్టింది, ఆ పిల్లకి పిల్లలు పుట్టడానికి ఎన్ని సంవత్సరాలు పెట్టింది అని ఆ బావమరిది అంటే వీళ్ళు ఎలాగైనా సరే వీళ్ళు బంగారం కోల్పోవటమే కాక వీళ్ళు సర్వస్వం కోల్పోవాలి, ఆ అమ్మాయిని మళ్ళా పంపించని వీళ్ళ తరపు అమ్మాయి తరపు బంధువులందరూ కూడా ఇలా ఇలా దాని విషయం తేల్చకుండా గమనుంటారు. ఆ తర్వాత కొంతకాలానికి ఒక పెద్ద మనిషి, ఆ ఊర్లో పెద్ద మనిషి, ఈ ఈ అమ్మాయి వాళ్ళ నాన్న చిన్నానమ్మ కొడుకు వచ్చి ఈ అమ్మాయి వాళ్ళ తండ్రిని తిడతాడు. ఎందుకు తిడతాడు, నువ్వు అట్లా పెట్టుకునేట్టు ఎట్రా సమస్య అంటే, అప్పుడు అతను, అయ్యా మమ్మల్ని తిడుతున్నారు బాగానే ఉంది, మేము అన్ని రకాల ప్రయత్నాలు చేశాము, డబ్బులు మేము ఇంకాడిచ్చాము, బంగారం తీసుకుపోయి తాకట్టు పెట్టుకున్నారు, మళ్ళీ డబ్బులని వరకట్న వేధింపులు చేస్తున్నారు, ఇవన్నీ అయ్యేది కాదు, వగదించండి మాకు, మేము పడలేము వాళ్ళతో అంటే, వాళ్ళు కూడా వగదించడం అయితే మా వల్ల కాదు, మిమ్మల్ని నాశనం చేయటం మా ఉద్దేశం కాబట్టి అమ్మాయి కాపురానికి పోయేటట్టు మాట్లాడమంటే మాట్లాడతాం, వగదించడం మా వల్ల కాదంటారు. సరే కాపురానికి పోవాలని చెప్పి అమ్మాయి ఫోన్ చేసి అబ్బాయితో మాట్లాడితే, ఒక సంవత్సరం ఆగు నేను తర్వాత తీసుకెళ్తాను, ఇప్పుడు ఉన్న పరిస్థితి బాగా నేను ఉద్యోగంలో సెటిల్ అయిన తర్వాత తీసుకెళ్తానని నానబెడుతూ నానబెడుతూ ఫైనల్గా ఏం చేస్తారు, ఐదు సంవత్సరాలు పూర్తి కాబోయేటప్పుడు మధ్యలో అమ్మాయికి మిస్డ్ కాల్స్ ఇచ్చి అమ్మాయికి ఫోన్ చేసినా రెస్పాండ్ అవ్వలేదని చెప్పి చెప్పి అమ్మాయి మీద అబండాలు వేస్తూ ఆ కుటుంబానికి ఎవరు సపోర్ట్ లేదని తెలుసుకొని నోటీసులు పంపిస్తారు. ఎందుకంటే వాళ్ళు నిస్సహాయులు, వాళ్ళు మమ్మల్ని తిరిగి ఏం చేయలేరు. మీకు తెలుసు కదా, ఇలాంటి ఫ్రాడ్ ఫ్యామిలీస్లో మీరు పడ్డారంటే మీరు అమ్మాయి, చాలామంది అంటారు అమ్మాయి తరఫున న్యాయం ఉంటుందని. అమ్మాయి తరఫున న్యాయం ఉండేది ఎవరంటే వాళ్ళు అన్నిటి తెగించిన వాళ్ళు. ఇలాంటి వాళ్ళకి అలాంటి తెగించిన అమ్మాయిలు అయితే వీళ్ళకి సరైన గుణపాఠం. ఇక్కడ అమ్మాయా అబ్బాయి అని కాదు, అతి తెలివితేటలు గల వాళ్ళతో అమ్మాయి తరఫు వాళ్ళు కావచ్చు, అబ్బాయి తరఫు వాళ్ళు కావచ్చు, అతి తెలివితేటలు గల వాళ్ళతో చాలా జాగ్రత్తగా ఉండండి. చాలామంది అమ్మాయిలేమో అబ్బాయిల దగ్గర ఆస్తి ఉంటే లాగేయాలని కొంతమంది ఇట్లా గొడవలు దిగుతారు. కానీ ఇక్కడ ఈ అమ్మాయి ఏ గొడవ దిగలేదు, వాళ్ళకి ఏ నోటీసులు పంపించలేదు, వాళ్ళ మీద ఏం కేసులు పెట్టలేదు. ఈ తల్లిదండ్రులు కానీ సైలెంట్గా ఉన్నారు. వాళ్ళు సైలెంట్గా ఉన్న తర్వాత ఐదు సంవత్సరాల తర్వాత సైలెంట్గా ఉంచి ఉంచి ఆ జనరల్గా ఎవరైనా అమ్మాయి కాపురానికి రాలేదని నోటీసులు పంపిస్తారు. కానీ వీళ్ళు ఎలా పంపించారు, అమ్మాయి హరాస్మెంట్ చేసింది, అమ్మాయి గొడవ పెట్టుకుంది, ఆ అమ్మాయి అదే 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 అబ్యూస్ అబ్యూస్ అబ్యూస్గా మాట్లాడారు, అమ్మాయిల తల్లిదండ్రులు గొడవకు వచ్చారు, ఇలా లేనిపోయిన నిందారోపణ చేసి ఒక పిటిషన్ పంపిస్తారు. ఇలాంటి అతి తెలివితేటల గలతో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకు చెప్తున్నానంటే ఈ అబ్బాయి వాళ్ళ నాన్న ఎంప్లాయీ, వాళ్ళ చిన్న చిన్నమ్మమ్మ చిన్న చిన్న ఏజీ చిన్న ఏజీకి పిల్లలు లేకపోతే దత్తత పోకుండా దత్తత పోయారని చెప్పి నలభై సంవత్సరాల ఏజీ మాడి వాళ్ళు ఇల్లు లాగేసుకుంటారు. చూసారా, ఎదుటి వాళ్ళు ఆస్తులు లాగేసుకునే ఫ్యామిలీ అనమాట. అంటే అటనే ఈ అమ్మాయిల దగ్గర ఏమి లేదు కాబట్టి సరిపోయింది. కానీ ఈ అమ్మాయిల దగ్గర కానీ ఉన్నట్టయితే వాళ్ళు వేసిన స్కెచ్ ప్రకారం మా బంధువులు చెప్పిన మాటలు వినొద్దు, మీ మధ్య మాటలు అసలు వినొద్దు, మీరేమో ఫస్ట్ నుంచి అదే డైలాగ్ కొడతా ఉన్నారు. వీళ్ళ దగ్గర ఏం లేదు కాబట్టి లాగడానికి ఏం లేదు కాబట్టి ఫైనల్గా చూసి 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 అమ్మాయిని ఉద్యోగం చేయమన్నారు. అబ్బాయి ఉద్యోగం చేయండి, అమ్మాయి ఉద్యోగం నేను చేయనంత, అబ్బాయి నువ్వు చేస్తేనే నేను చేస్తా, ఇద్దరం పోయి ఇద్దరం చేసుకొని బతుకుతాం, తప్పేముంది, నేను చేస్తా ఉంటే నువ్వు ఎంజాయ్ చేసి తిరుగు తిరుగుతూ ఉంటా అంటే నేను ఉద్యోగం చేయను, నాకు అవసరం లేదు అని అంటాడు అబ్బాయి. అబ్బాయి అలా ఏమంటాడు, నేను పెళ్ళి అయిన తర్వాత పది సంవత్సరాలు గాలి దిగితే మా అత్త మామ పోషించారు, అలాగే మీ అమ్మ మీ నాన్న పోషించుకోమని, లేకపోతే మీ అమ్మ మీ నాన్న పోషించి చేతకాలేదనుకో, నువ్వే పొరపాటు ఉద్యోగం చేస్తావో పొరపాటు చేస్తావో ఏ తప్పు చేస్తావో భర్త తప్పుని బయటికి చెప్పకుండా నువ్వు నా కొడుకుని పోషించుకో, కానీ నా ఇంట్లో మటుకు ఉండటానికి లేదు. అదేంది మీరు ఇంత పెన్షన్ వస్తుంది, అంత జీతం వస్తుంది, అంత ఆస్తి ఉందని మాకు మా నాన్నకి చెప్పి కదా చేసుకుంది, మా అందరికీ చెప్పి కదా చేసుకుంది, పెళ్లి చేసుకోవడానికి వంద అబద్ధాలు ఆడతాం, అదంతా దైవ సంకల్పం, దైవం నిర్ణయించింది, ఇది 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 రాత, అంతేగాని నేను మటుకు ఇంకా నీకు భర్త కావాలంటే నువ్వు తీసుకుని పో బయటికి, నేను మటుకు నీకు మటుకు ఇంట్లోకి రానీను అని ఆ పిల్ల తండ్రి అంటాడు. చూశారు కదా, ఫ్రాడ్ ఫ్యామిలీ ఫస్ట్లో తీయగా మాటలు చెప్తారు, వాళ్ళకి అనుకున్నది కానీ నెరవేరకపోతే అమ్మాయిని పుట్టింటిది. ఇంకొక పాయింట్ ఏంటంటే వాళ్ళు ఒకవేళ ఈ అమ్మాయి డబ్బులతో సక్సెస్ అయినా అమ్మాయిని పుట్టింటి తరిమేస్తారు. ఎందుకంటే వాళ్ళ అమ్మాయి కాదు, అమ్మాయిని అడ్డం పెట్టుకుని వాళ్ళ నుంచి రాగాల్సిన డబ్బు, ఆ డబ్బు లాగి వాళ్ళు సక్సెస్ అయిన తర్వాత వాళ్ళు ఇట్లాంటి అమ్మాయిలు గెంటేస్తారు. నాకు తెలిసి ఇలాంటి వాళ్ళు రెండు మూడు నాలుగు ఐదు ఆరు పెళ్ళిళ్ళు చేసుకుంటారు. ఇది జనాల సమాజంలోకి బయటపడినంతకాలం వీళ్ళు రాజ్యాలు ఏళ్తానే ఉంటారు. వీళ్ళు వాళ్ళకి ఏంటంటే వెన్నతో పెట్టిన విద్య మోసం చేయటం, వీళ్ళు వీళ్ళు ఏంటంటే వీళ్ళు మంచి మంచి సమాజంలో తెలివికలతో స్నేహం చేసి సమాజంలో లూప్ లైన్స్ తెలుసుకొని అవతల వాళ్ళ బలహీనత తెలుసుకొని ఆ బలహీనతల మీద నొక్కి వీళ్ళు వాళ్ళ బలహీనతని బలం లేని వాళ్ళని చూసుకొని టార్గెట్ చేసి వీళ్ళు ఇలా చేస్తారు. ఈ వీడియో ఎందుకు పెడతానంటే ఆడపిల్ల తల్లిదండ్రులు అమ్మాయిల వల్ల మోసం చేసే అబ్బాయిలు ఉన్నారు, అది వేరే టాపిక్, నేను కాదంటం లేదు. అమ్మాయిలైనా అబ్బాయిలైనా ఒకరే మోసపోతారు. ఎక్కడైనా తెలుసుకోండి. కన్నింగ్ మెంటాలిటీ ఉండేవాళ్ళు అతి వినయం చూపిస్తారు. ఆ క్యారెక్టర్లు, ఇంకా ఆడపిల్లల క్యారెక్టర్లు చెప్పకూడదు. అమ్మాయిల తల్లిదండ్రులు అక్కడికి పోయినప్పుడు ఏం చెప్తారు, మామయ్య గారు గారు గారుని సంబోధిస్తారు, తీయగా మాట్లాడతారు రెడీమేడీగా. మామయ్య గారు, అత్తయ్య గారు, మేము ముగ్గురు ఆడపిల్లలు, మీ కూతుర్ని మా చెల్లెలతో సమానంగా చూసుకుంటాం, మేము ఎన్నో బాధలు కష్టాలు పడ్డా మా నాన్న కూడా పడ్డాడు, మాకు తెలుసు ఆ బాధలు వేదనలన్నీ అని పెళ్ళయ్యేదాకా వాళ్ళ ఆడపిల్లలు వాళ్ళందరూ నటిస్తారు. తీరా ముగ్గులోకి దిగి రంగంలోకి దిగిన తర్వాత ఎవరు ఆ విషయంలో జోక్యం చేసుకోరు. ఫైనల్గా జరిగేది ఏంటంటే ఇంకా వీళ్ళకి ఏ సపోర్ట్ లేదని తెలుసుకొని కాగితాలు పంపిస్తారు. ఇది క్లియర్ అయిపోగానే మళ్ళీ ఇంకొకరికి, మళ్ళీ నాకు తెలిసి ఇంకొకరికి మళ్ళీ ఎమ్మటనే ఇంకొకరు రెడీ చేసే ఉంటారు. ఈ యూట్యూబ్లో ఈ వీడియోలు అప్లోడ్ చేయడానికి గల కారణాలు ఏంటంటే, ఇక్కడ మనం ఇట్లాంటి మోసగాళ్ళని గుర్తించకపోతే ఆ తండ్రికి అయిన పరిస్థితి అయింది, ఆ ఆడపిల్లకి అయిన పరిస్థితి, ఆ తండ్రికి ఐదు సంవత్సరాలు అమ్మాయికి ఇంకేది చేయనీయకుండా వాడు జలసాలు తిరుగుతూ వాడి ఇష్ట ప్రకారం తిరుగుతూ ఆ అమ్మాయిని మానసికంగా ఎంత ఇబ్బంది పెట్టాడు చూడండి. ఒక వయసులో ఉన్న అమ్మాయి వాడి కోరికలు వాడైనా తీర్చుకుంటూ ఉంటాడు. ఈ అమ్మాయి తల్లిదండ్రుల దగ్గర పెట్టి కాపురాన్ని తీసుకెళ్తా తీసుకెళ్తా అని లాస్ట్కి ఏం చేశాడు, నోటీసులు పంపించాడు. ఇలాంటి వాళ్ళ దగ్గర నుంచి ఇంకేం రాదని తెలుసుకున్నాడు. వాళ్ళ దగ్గర ఒకళ్ళ నుంచి వచ్చినా కానీ వీళ్ళు కాపురం చేయరు. ఇలాంటి మైండ్ సెట్ గల వాళ్ళు ఎంత ఇచ్చినా కానీ ఇచ్చినప్పుడు కాసేపే, వాన పడ్డ కాసేపే నీళ్ళు నేల మీద ఉండేది, మళ్ళీ వాన ఆగిపోగానే మళ్ళీ భూమి పొడి పారిపోయింది. ఇసుక నేలలో ఇసుక నేలల్లో ఇసుక నేలలో వర్షం పడినట్టే ఉంటుంది వీళ్ళకి ఎంత ఇచ్చినా కానీ. అలాంటి వ్యక్తులు జాగ్రత్త. పెళ్లి సంబంధాలకు వచ్చినప్పుడు ఇప్పుడు నేను టోటల్గా చెప్పదలుచుకునేది ఏంటంటే, ఈ రోజుల్లో వచ్చిన చట్టాలు, ఈ రోజుల్లో మారిన విధానాలు, అంటే కొంతమంది అమ్మాయిలు కొంతమంది అబ్బాయిలని ఊరకొరక కేసులు పెట్టి ఇబ్బంది పెడుతున్నారు, కాదంటం లేదు, అది నిజం హండ్రెడ్ పర్సెంట్. అందువల్ల ఇప్పుడు మారిన చట్టాలు ఏంటంటే నిజాయితీగా పద్ధతిగా ఉండే అమ్మాయిలకి తల్లిదండ్రులకు ఇబ్బంది జరుగుతుంది కాబట్టి మీరెవరు కూడా పెళ్ళిళ్ళప్పుడు బంగారం కానీ కట్న కానుకలు కానీ ఇవ్వద్దు. ఏమైంది ఇప్పుడు అమ్మాయిలు లేక ఇబ్బంది పడుతున్నారు. మేము మనం తొందర పడితేనే ఈ అమ్మాయి తల్లిదండ్రులు ఎప్పుడైతే తొందరపడుతున్నారో అప్పుడే ఇలాంటి ఎఫెక్ట్ జరుగుతున్నాయి. అమ్మాయిలను పిల్ల ఆడపిల్లలను చదివించండి, వాళ్ళు కాళ్ళ మీద వాళ్ళు నిలబడినండి, కట్న కానుకలు ఇవ్వద్దు. పెళ్లి కూడా సింపుల్గా రిజిస్టర్ మ్యారేజ్ చేయండి, లక్షల లక్షలు ఖర్చు పెట్టింది. మధ్య తరగతి వాళ్ళకి మాత్రమే, డబ్బులు ఉన్న వాళ్ళైతే వాళ్ళకి ఏం కాదు, మధ్య తరగతి వాళ్ళకి మాత్రం చెబుతున్నా, రిజిస్టర్ మ్యారేజ్ చేయండి, కట్న కానుకలు ఇవ్వద్దు. కట్న కానుకలు ఇచ్చారంటే ఇట్టటోళ్ళు ఏదో నిలువున మోసం చేసి ఆడపిల్లల తల్లి ఆడపిల్లల మీద అభాండాలు వేసి నోటీసులు పంపించి ఒక తెచ్చుకుంటారు. వాళ్ళ దగ్గర అన్ని తెలివితేటలు ఉంటాయి. నేను ఈ వీడియో ద్వారా తెలియపరిచేది కట్న కానుకలు ఇచ్చి పెళ్ళిళ్ళు చేయొద్దు. అట్టయితే పెళ్ళిళ్ళు ఎట్ట అవుతుంది? కాకపోతే ఏమైందండి, ఏదో ఒక రోజు అయింది, కాకుండా ఎట్టుంటుంది? ఇప్పుడు పెళ్ళి కాకుండా ఏమి ఉండదు, పెళ్ళి అయిద్ది. జాతకంలో రాసి పెట్టుంటే పెళ్ళి అయిద్ది, రాసి పెట్టకపోతే పెళ్ళి కాదు.
పెళ్లి కా పెళ్లి కాకపోతే మటుకు వచ్చిన నష్టమైంది. ఎట్ట మోసపోయి బాధపడే కాడికన్నా పెళ్లి చేసుకుని ఇప్పుడు ఆ అమ్మాయి ఐదు సంవత్సరాలు పుట్టింట్లోనే ఉందిగా, ఏమనిపించింది సుఖ సంతోషాలు? ఇంకొక గొడవ మళ్ళీ కోర్టు కేసు కేసులు వేసుకో ఒక పది సంవత్సరాలు తిరిగితే ఇక వాడేమో హ్యాపీగా ఎంజాయ్ చేస్తుంటాడు. ఇంకెవరో ఒకరిని వాళ్ళకి మోసం చేయడం అలవాటు అలవాటే కాబట్టి ఈ అమ్మాయి మటుకు సమాజం కోసం, పరువు మర్యాదల కోసం పుట్టింట్లో తల్లిదండ్రుల దగ్గర ఉంటూ ఆ బిడ్డను చూస్తూ ఆ తల్లిదండ్రులు ఏడుస్తూ ఆ ఇంట్లో ఇంకా పెళ్లి కావాల్సిన అబ్బాయిలు ఉంటే వాళ్ళకు కూడా పెళ్ళిళ్ళు కాక వాళ్ళ ప కక్ష పగ తీర్చుకుంటారు. అందుకని నేను చెప్పేది ఏంటంటే కట్న కానుకలు ఇచ్చి పెళ్ళిళ్ళు చేయటం మధ్య తరగతులకి ఈ రోజుల్లో సేఫ్ కాదు. ఎందుకంటే ఎవరు మంచోళ్ళు ఎవరు చెడ్డోళ్ళు కా మనకు అర్థం కాంటే పెళ్ళైన రెండు మూడు సంవత్సరాలు పూర్తి అయిన తర్వాత అప్పుడు అప్పుడు నమ్మకం కుదిరితే అప్పుడు ఏదైనా ఎవరి ప్రవర్తన అయినా మూడు నెలలు లేకపోతే సంవత్సరం లోపల బయటపడింది. అయ్యేటి వాడి క్యారెక్టర్ అనేది ఎప్పుడు డబ్బు కోసం చూస్తున్నాడా, అమ్మాయితో ప్రేమగా ఉంటున్నాడని చూసి నమ్మకం కుదిరిన తర్వాత ఇచ్చుకోండి కానీ ఇచ్చుకోండి కానీ ముందుగా ఇవ్వద్దు. లేదంటే అమ్మాయి పేరు మీద నా స్థలం కొని అమ్మాయి పేరు మీద రిజిస్టర్ చేసి, అంటే అమ్మాయి పేరు మీద తల్లిదండ్రుల పేరు మీద పెట్టి అమ్మాయికి మా తదనంతరం అని వీలునామా రాయండి, అలా రాయండి. కానీ వాళ్ళ చేతుల్లో డబ్బులు పెట్టినా బంగారం పెట్టినా ఎంత ఖర్చు పెట్టినా రూపాయి బిళ్ళ తిరిగి రాదు. ఇప్పుడు మారిన చట్టాలు మారిన విధానాలు ఇలాంటి వాళ్ళకి చాలా అనుకూలంగా మారినాయి కాబట్టి నేను నేను చెప్పేదని పెళ్లి చేసే తల్లిదండ్రులు జాగ్రత్తగా ఉండండి అని చెప్తున్నా. ఇది ఈరోజు వీడియో.